దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, దేవుని వాక్యము మనకిష్టంగా ఉండదు, కష్టం అనిపిస్తుంది. ఆ మార్గంలో ఆ మాట ప్రకారంగా నడవడానికి కొంచెం ఇబ్బందే, కష్టమే. అంత ఈజీగా ఈ శరీరము లోబడదు. అలాంటప్పుడే ఒక పోరాటంగా దేవుని మాటకి ఇష్టపడేటువంటి మనస్సు, దేవుని మాటకి ఇష్టపడే లోబడే మనుషులు దేవునికి కావాలి. దేవుని మాటకు లోబడాలి, దేవుని ఇష్టానికి తల ఒగ్గాలి. దేవుని దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఆ పాత్రగా మలచబడ్డానికి, మార్చబడ్డానికి నువ్వు పూర్తిగా అప్పగించుకోవాలి. ఈ మాటలు ఇప్పుడు మనం వాక్యంలో చూసుకొని చదివే వాక్యపు మాటలకి ఎవరికి ఇష్టం ఉంటుంది? ఎవరు ఇష్టపడగలిగి లోబడగలుగుతారో పరీక్షించుకోండి. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై మూడో వాక్యం. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. చూడండి, ఆజ్ఞ, ఉపదేశము, శిక్ష ఇవన్నీ జీవమార్గముకు సంబంధించినవి. ఈ ఇవి మూడు కూడా జీవమార్గములో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళడానికి వెళ్ళడానికి నువ్వు నేర్చుకుంటూ వెళ్ళడానికి ఈ మూడు కూడా సహకరిస్తాయి, జీవమార్గములు. అయితే ఇవి ఇష్టపడే విశ్వాసిగా నువ్వు ఉన్నావా? వీటిని ఇష్టంగా నువ్వు ఇష్టంగా వీటిని దేవుని కొరకై లోబడుతున్నావా? వీటిని చేయడానికి నువ్వు నిన్ను నీవు నీ మనసును అప్పగించుకోగలుగుతున్నావా? ఆజ్ఞ అంటేనే చాలా ఇష్టం ఉంటుందంటారా? నువ్వు అది చేయొద్దు, నువ్వు ఇది చేయొద్దు, నువ్వు ఇక్కడ కూర్చొని, నువ్వు నువ్వు ఇదే ఈ రకంగానే ఉండు, ఈ రకంగానే చెయ్యి, ఈ రకంగానే అంటే నువ్వు అవి అస్సలు ఇష్టం ఉండదు కొంతమందికి. ఆజ్ఞలు అంటేనే ఇష్టం ఉండదు. ఆజ్ఞ నువ్వెవరు ఆజ్ఞాపించడానికి నాకే, నువ్వెవరు నువ్వెవరు అని కుటుంబాల్లో ఇంకా కొట్లాడుకొని గొడవలు పడి భార్యాభర్తల మధ్య కూడా ఈ ఆజ్ఞలు అంటే కన కష్టము, ఇష్టం ఉండదు. విడి అయినా పోతారేమో కానీ ఆజ్ఞకు లోబడే మనసు లేదు, మాటకు లోబడే మనసు లేదు, చెప్పున దానికి కట్టుబడి ఉండే మనసు లేదు. జీవ మార్గంలో నువ్వు ప్రయాణించి పరలోక రాజ్యం చేరాలి అంటే ఆజ్ఞని ఇష్టపడాలి, ఉపదేశాలను అంగీకరించాలి, శిక్షను, గద్దింపును, శిక్షార్థమైన గద్దింపులు, శిక్షతో కూడిన గద్దింపు అంట.
ఒక టీచర్ బెత్తం తీసుకొని కొడుతూ ఇంకొకసారి చెయ్యకు అని గద్దిస్తాడు. ఆ దెబ్బ, ఆ గద్దింపు మరలా పాప మార్గంలో వెళ్లకుండా నిర్లక్ష్య స్వభావం విడి, సోమర్తనం విడి, చురుకుగా మెలకువగా మంచి మార్కులు సంపాదించటానికి ఎంత ఉపయోగపడుతుందో ఆ ఆ గద్దింపు, ఆ శిక్ష జీవితములో ఒక గమ్యం గురి పెట్టుకొని మంచి స్థాయికి, మంచి టా మంచి పొజిషన్లోకి వెళ్ళడానికి ఎలా సహకరించబడుతుందో, ఆత్మీయ యాత్రలో కూడా నీ యొక్క ఆత్మ జీవ మార్గములో చక్కగా నడవాలి అంటే ఆజ్ఞ, ఉపదేశము, శిక్ష, శిక్షతో కూడిన గద్దింపు. వీటికి నీ మనసు ఒప్పుకుంటుందా? వీటిని చెప్తున్న సేవకుల మీద పడి ఏడుస్తే మీ మీరు వెళ్ళే జీవ మార్గము, మీరు వెళ్ళేదానికి నువ్వు మీరు నడుస్తున్న జీవ మార్గములో నువ్వు నడవగలుగుతావా? ఆగిపోతావా? ఆలోచించుకోండి. వాక్యమును వాక్యముగా అందించినప్పుడు వాక్యము ఒక ఆజ్ఞ, వాక్యము ఒక ఉపదేశము, వాక్యము ఒక శిక్షార్థమైన గద్దింపు. అది ఎప్పుడు నిన్ను శుద్ధి చేస్తూ ఉంటుంది. ఆ వాక్యము ఎప్పుడూ నిన్ను శుద్ధి చేస్తుంటుంది. ఎప్పుడూ నీలో ఉన్న ఎండిన కొమ్మలను కట్ చేస్తుంటుంది. నీలో పనికి మాలినటివి పుట్టినప్పుడు వాటిని కాల్చివేస్తుంటుంది. నిన్ను అన్ని విధాలుగా పరలోక పట్టణములోకి అర్హత, అర్హురాలిగా, అర్హుడిగా చేయడానికి ఆ జీవ మార్గంలో వీటన్నింటితో కూడుకొని ఆ మార్గంలో నడిపిస్తారు వాక్యం. అలా నడిపించబడ్డానికి ఇష్టంగా ఉన్నావా? వాక్యం చెప్పే సేవకుడు ఇష్టానుసారంగా మీకు ఇష్టానుసారంగా మిమ్మల్ని వదిలేస్తే ఒక ఒక ఆజ్ఞ ఉండదు, ఒక ఉపదేశం ఉండదు, ఒక గద్దింపు ఉండదు, ఒక హెచ్చరింపు ఉండదు, ఒక ఖండింపు ఉండదు. ఏది ఉండకుండా ఒక ఒక స్టోరీ చెప్పేసి పంపించేస్తే నువ్వు ఏ మార్గంలో ఉన్నట్టో తెలుసా? విశాల మార్గం. మార్గాలు రెండే, ఇరుకు మార్గం, విశాల మార్గం. ఇరుకు మార్గం జీవ మార్గము, జీవమునకు తీసుకుపోతుంది. విశాల మార్గము నరకానికి తీసుకుపోతారు. జీవ మార్గంలో నువ్వు నడుస్తూ ఉన్నావు అంటే నువ్వు వాక్యము, ఆజ్ఞ, ఉపదేశము, గద్దింపు, శిక్ష వాటికి ఇష్టపడతావు. పరలోక రాజ్యం కావాలి. వాక్యము నీకు అర్థం కానప్పుడు, సేవకుడు దాన్ని వివరించి చెప్పినప్పుడు అది నీకు బాధాకరంగానే అనిపిస్తుంది. అయ్యో, నేను దీంట్లో ఇది నేర్చుకున్నాను, ఇది తొలగించుకోవాలి అనే మనస్సు ప్రభువు నన్ను శుద్ధి చేస్తున్నాడు సేవకుని ద్వారా, ప్రభువు నాకు నేర్పిస్తున్నాడు సేవకుని ద్వారా, ప్రభువు నాతో మాట్లాడుతున్నాడు సేవకుని ద్వారా, ప్రభువు నాకు అన్ని విధాలుగా పరలోక రాజ్యమునకు అర్హుడిగా అర్హురాలిగా సేవకునికి అప్పగించుకొని అప్పగించి దేవుడు నన్ను సిద్ధపరుస్తున్నాడని నువ్వు ఎప్పుడు అనుకుంటావో అప్పుడు అది నేను నిన్ను నీ మార్గములో నువ్వు చక్కగా నడిచినట్లు వాక్యము సహకరిస్తుంది నీకు. నువ్వు చెప్పిన సేవకుల మీద బాధపడితే విశాల మార్గం మేలు కదా, ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. జీవ మార్గంలో అవన్నీ కుదరవు. జీవ మార్గంలో ఖచ్చితంగా ఆజ్ఞ ఉంటుంది, ఉపదేశం ఉంటుంది, శిక్ష, గద్దింపు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఉండకూడదు మాకు, అవన్నీ మాకు ఇష్టం లేదు, అవన్నీ మేము ఎప్పుడు ఏదో ఫస్ట్లో అయితే ఏదో అదే ఇప్పుడు ఇంకా మాకు అవన్నీ వచ్చేసినాయి తెలుసు, వాక్యం తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు, మా ఇష్టం మేము ఎట్లా అంటే వాక్యము ఎప్పటికీ ఒకటే మాదిరిగా ఉంటుంది. చివరి శ్వాస వరకు కూడా ఆ వాక్యమునకు లోబడుతూ ఉండే వాళ్ళు ఆజ్ఞ, ఉపదేశము, శిక్ష, గద్దింపుకు ఇష్టపడుతూ ఎక్కడ ఏ మధ్యమ మార్గ మధ్యంలో ఉన్నా కూడా ఏదో ఒక శిక్ష, గద్దింపు, ఉపదేశం, ఆజ్ఞ ఖచ్చితంగా దేవుడు ఇస్తూ ఉంటాడు. ఎన్నేళ్ళ ఆత్మీయ విశ్వాసి అయినా సేవకులైనా కూడా ఆయన ఆజ్ఞ, ఉపదేశము, శిక్ష, గద్దింపులతోనే ముందుకు సాగుతూ జీవ మార్గంలో ఒక పోరాటం అంటాడు మత్తయి సువార్తలో. ఆ మార్గంలో ప్రవేశించటాన్ని ప్రవేశించటాన్ని కనుగొనువారు కొందరైతే అదొక పోరాటము. మరి అటువంటి మార్గంలో ఉండాల ఉండాలనుకుంటే పూర్తిగా నువ్వు ఆజ్ఞలంటే ఇష్టపడాలా, ఉపదేశం అంటే ఇష్టపడాలా, శిక్ష అంటే ఇష్టపడాలా, గద్దింపు అంటే ఇష్టపడాలా. జాగ్రత్త, వాక్యమే సెలవిస్తుంది. ఆజ్ఞ, ఉపదేశము, శిక్ష, గద్దింపులు జీవ మార్గములు. నిన్ను గద్దిస్తున్నాడని సేవకుడు, నిన్ను సరి చేస్తున్నారని సేవకులు, నిన్ను నీకు ఉపదేశిస్తున్నారని సేవకులు, నీకు శిక్షిస్తున్నారా, శిక్షించే సేవకులు ఉన్నారా, వాక్యానుసారమైన శిక్ష నీకు ఇస్తున్నారా, శిక్షణలోకి నడిపిస్తున్నారా, శిష్యులుగా మారుస్తున్నారా, ధైర్యాన్ని నింపుతున్నారా, వాక్యమును వాక్యంగా నీ హృదయంలో నాటాలని ప్రయాసపడుతూ శిక్షణలోకి తీసుకొస్తున్నారా, గద్దిస్తున్నారా, నిన్ను గద్దిస్తున్నారా. నువ్వు ఎంత నువ్వు ఎంత గొప్పవాడివైనా, నువ్వు ఎంత గొప్పదానివైనా, నువ్వు ఎంత కానుకిచ్చినా, నీకెంత ప్రాపర్టీ ఉన్నా, నిన్ను నువ్వు ఇచ్చే కానుకల మీద మనసు పెట్టక నిన్ను గద్దించి సరిచేసి ఇది తప్పు అని ఖండిస్తున్నారు అంటే వాళ్ళు నీవు ఇచ్చిన కానుకలను బట్టి నిన్ను నడిపించడంలే, వాక్యాన్ని బట్టి నడిపిస్తున్నారు. నువ్వు నువ్వు ఆ వాక్ అది గాన గమనించినట్లయితే ఆ సేవకులను నువ్వు ఇష్టపడతావు, లోబడతావు.
కొంతమంది కానుకలు ఇచ్చి ఇంకా మమ్మల్ని ఏం అరసకూడదు, మేము ఇస్తున్నాం కానుకలు ఇస్తున్నాం, మాకు మాకు అనుకూలంగా మమ్మల్ని అప్పుడప్పుడు పొగుడుతుండల్లా, మమ్మల్ని అప్పుడప్పుడు అంటుండల్లా, మంచిగా చూసుకోవాలా, మమ్మల్ని పోతేనే పరికరించాలా, వందనాలు వాళ్ళే పెట్టాలా పాస్టర్లే, ఎందుకంటే మేము దశంభాగాలు ఇస్తున్నాం, మేము కానుకలు ఇస్తున్నాం, మేము ఏ దానికైనా కానీ మేము ముందున్నాము అనే తీరులో ఉంటారు కొంతమంది. నువ్వు ఎంత ఇచ్చినా నువ్వు జీవ నిన్ను జీవ మార్గంలో నడిపించటమే సేవకుల యొక్క లక్ష్యం. నిన్ను జీవ మార్గంలో నడిపిస్తూ, ఆజ్ఞాపిస్తూ, గద్దిస్తూ, హెచ్చరిస్తూ, ఉపదేశిస్తూ, శిక్షణ శిక్షణ శిక్ష కూడా శిక్ష కూడా ఇస్తూ, శిక్షిస్తూ నిన్ను నడిపిస్తున్నారు అంటే వారు దేవుని మార్గాన్ని కరెక్ట్గా మీకు బోధిస్తున్నారని అర్థం. ఈ మార్గం నీకు ఇష్టమేనా? జీవ మార్గం నీకు ఇష్టమేనా? పరలోక రాజ్యం నీకు ఇష్టమేనా అంటే పరలోక రాజ్యం ఇష్టమే కానీ ఈ ఆజ్ఞలు, ఉపదేశాలు, ఈ యొక్క శిక్ష, ఈ గద్దింపు, వాళ్ళెవరు మమ్మల్ని నర్సనీకే, వాళ్ళు అసలు మా పాస్టర్లే కాదు, వాళ్ళెవరు మాకు చెప్పనీకే అని నోరు పారేసుకుంటుంటారు పాస్టర్ల మీద. దేవుని వాక్యాన్ని నిజానికి నిజానికి దేవుని వాక్యాన్ని నిజంగా చెప్పే సేవకులు నిన్ను నీ ఎదురుగా వచ్చి చెప్తున్నారు అంటే నువ్వు అదృష్టం, నీ నువ్వు అదృష్టవంతులు, మీరు మీరు అదృష్టవంతులు. ఆ వాక్యాన్ని విని అనుసరించినట్లయితే జీవ మార్గంలో చక్కగా నువ్వు నడుస్తావు. అట్టి కృపాభాగ్యం మీకు అందరికీ కలుగునుగాక. ఆ చిన్న ప్రార్థన చేసుకునే సైనిక వందనాలు. అయ్యా విన్నవారిని దీవించండి, ఆశీర్వించండి. అయ్యా నిజంగానైనా ఒక దీవెన ఇష్టపడతారు కానీ ఒక మంచి ఎక్కిచ్చే మాటలు ప్రభా పొగిడే మాటలు ఇష్టపడతారు కానీ కరాఖండిగా ఖండించే మాటలు, గద్దించే మాటలు, ఆజ్ఞ ఉపదేశాలు ఇష్టపడరయ్యా. అయినప్పటికీ అవే కరెక్ట్ మార్గంలో నడిపించేవిగా ఉంటాయి. అటువంటి సేవకులకు విశ్వాలు విశ్వాసులుగా లోబడే మనసు వారికి దయచేయండి. అట్టి సేవకులు కూడా నీ సే నీ మాట పట్టుకొని నిలబడిన సేవకులు కూడా అయ్యా చక్కగా సంఘాన్ని ఇంకా నమ్మకంగా నీ కొరకు పనిచేసేవారుగా మార్చండి. నీ ప్రేమలో ప్రతి ఒక్కరునైనా వర్ధిల్లుతూ రాకడికే సిద్ధపడుతూ వాక్యానుసారమైన జీవితాలు జీవించినట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.